M news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మార్టేరులో స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి, ఆచంట నియోజకవర్గ ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ, ఆర్అండ్బి శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చేతుల మీదుగా విగ్రహావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. స్వాతంత్ర సమరంలో బ్రిటిష్ వారిపై వీరోచితంగా పోరాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి నేటి యువత తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి దేశ స్వాతంత్ర సమరంలో పాల్గొన్న మహాన్ భావుడు నరసింహారెడ్డి అని, బ్రిటిషర్లు నరసింహారెడ్డికి ఉరిశిక్ష వేస్తే ఇంతకంటే నన్ను మీరు ఏం చేయగలరు అంటూ బ్రిటిషర్ల ముందే ధైర్యంగా నవ్విన గొప్ప వీరుడు నరసింహారెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రెడ్డి సంఘం నాయకులు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రెడ్లందరూ కూడా పోయి అడిగిన వెంటనే వారికి ఆ విగ్రహావిష్కరణకు కావాల్సిన స్థలాన్ని ఇచ్చుకోవడానికి పర్మిషన్ సహకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు పితాని సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఈ ఆహ్వానం నన్ను ఆహ్వానించినటువంటి రెడ్లకు, పత్రికా విలేకరులకు మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఒక చరిత్ర. దాదాపుగా స్వాతంత్ర్యం రానితోనికే ఒక విప్లవకారుడిగా, ఒక స్వాతంత్ర సమర యోధుడిగా తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆ రోజు బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేసినటువంటి విప్లవకారుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఆ రోజుల్లోనే ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఆ రోజుల్లో తన ప్రాణాన్ని సైతం హక్కు లెక్క చేయకుండా ఎన్నిసార్లు దాడులు చేసి ఒక పోలీస్ స్టేషన్ మీదనే దాడి చేసి ఆ పోలీసులు అందరూ కూడా ఎదుర్కొని అక్కడ ఉన్నటువంటి తుపాకులన్నీ కూడా తీసుకెళ్లి వారి మీదనే తిరగబడి ఆ రోజు రేనాటి గడ్డలో కోయిలకుంట్ల ప్రాంతంలో ఆ రోజు తిరగబడి ఉన్నటువంటి నాయకుడు ఉగ్ర నాయకుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. అదేవిధంగా ఈ రోజు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక విప్లవకారుడికి ఇచ్చిన గౌరవం ఇది. ఒక విప్లవకారుడు దేశానికి స్వాతంత్రానికి ముందు కూడా చేసినటువంటి వారి పేర్లు మళ్ళీ రాబోయే కాలంలో ఆ విగ్రహాన్ని చూస్తే, ఓ ఈయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారంట, అప్పుడు స్వాతంత్ర సమరయోధుడిగా ఉన్నారు, అప్పుడు విప్లవకారుడిగా కూడా ఉన్నారు, ఆయన చేసిన ఆయన కథలన్నింటినీ కూడా గుర్తు పెట్టుకునే విధంగా ఈ రోజు విగ్రహాన్ని ఆవిష్కరి ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క సంఘంలో యొక్క నాయకులకు అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే చరిత్రలో కాలం మారిపోతా ఉంది. ఆ రోజు పోరాడిన పోరాటం వల్ల, ఆనాటి స్వాతంత్ర సమర యోధుల వల్లే ఈ రోజు ఈ రోజు బ్రిటిష్ వారి పీడ విరగడ జరిగింది అని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా ఆ మహానుభావుని స్మరించుకుంటూ ఇక్కడ మళ్ళీ ఇక్కడ విగ్రహాన్ని పెట్టినటువంటి వారికి అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you మా, thank you so much.
పశ్చిమ గోదావరి జిల్లాలో మార్టేరు గ్రామంలో ప్రత్యేకంగా విప్లవ జ్యోతి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి యొక్క విగ్రహాన్ని ప్రత్యేకంగా ఈరోజు మిత్రుడు మంత్రి వర్గ సభ్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి చేతుల మీదుగా విగ్రహావిష్కరణ చేయడం అనేది ఒక సుసాంప్రదాయంగా భావిస్తా ఉన్నాం. రాయలసీమ బిడ్డ జనార్దన్ రెడ్డి గారు అదే నియోజకవర్గానికి జన్మించిన విప్లవ జ్యోతి ఈనాడు నరసింహారెడ్డి గారి విగ్రహం ఆవిష్కరించడం అనేది స్వతంత్రం మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు వస్తే నలభై ఏడు వంద సంవత్సరాల ముందు పద్దెనిమిది వందల నలభై ఏడులోనే ఈ స్వతంత్ర ఉద్యమాన్ని నడిపిన ఒక స్వతంత్ర సమర యోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. వారి విగ్రహాన్ని ఈవేళ స్ఫూర్తిదాయకంగా తీసుకుని ప్రత్యేకంగా మార్టేరు గ్రామంలో ఈ యొక్క రెడ్డి సేవా సంఘం వారు ప్రత్యేకంగా దీన్ని నిర్మించాలని ఆలోచన చేసినప్పుడు ప్రభుత్వ పరంగా మేము అంగీకరించాం. దాంట్లో ఈరోజు మా మిత్రుడు ఆ విగ్రహాన్ని ఆవిష్కరించడం ఈ నరసింహారెడ్డి గారి యొక్క స్ఫూర్తిని ప్రపంచంలో చాటి చెప్పడానికి ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ ఒక రాతి విగ్రహంగా మేము చూడలే, ఒక సందేశాన్ని ఈ దేశానికి ఇవ్వడానికి కానీ ఈ సందేశానికి భారతదేశాన్ని స్వతంత్రం రావడంలో ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తి ఈనాడు సమాజంలో ఉన్నాడని చెప్పడం కోసం ఇవాళ ఈ గ్రామ పశ్చిమ గోదావరి జిల్లాలో మార్టేరులో పెట్టడం అనేది అభినందించుదాం కోరుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.